యేసు రక్తమే జయము జయము రా.
ఈ పరమేశ్వరుడి యొక్క ఈ లింగ ఉద్భవానికి ఎన్ని కథలండి, ఒకటా రెండా, అనేక అనేకమైనటువంటి కథలు. ఓ సందర్భంలో స్వామి దిగంబరుడై అలా నడుచుకుంటూ వెళ్తున్నాడు. వెళ్ళేటటువంటి సమయంలో ఋషి వాటికల మీదుగా తిరుగుతున్నాడు. ఋషిపత్నులు దిగంబరంగా ఉన్నటువంటి పరమేశ్వరుణ్ణి చూసి మోహితులై ఆయన వెనకాల వెళ్ళిపోతూ ఉన్నారు. మరి పరమేశ్వర తేజస్సు సామాన్యమా? అనన్య సామాన్యమైనటువంటి ఆ తేజస్సుకి ఎవ్వరు మోహితులై వెనక్కెళ్లకుండా ఉంటారు? ఋషులందరూ ఆగ్రహోదగ్ధులయ్యారు. మా ఈ స్త్రీలిటి నుంచి అక్కడికి వెళ్ళటానికి వీడు నగ్నంగా వచ్చి ఆ లింగమే కారణం కాబట్టి వీడి లింగము తెగిపడుగాక అని శపించారు. వెంటనే లింగం తెగిపడ్డది. పడ్డప్పుడు బ్రహ్మదేవుడు వెంటనే వచ్చి, అపరాధమైంది స్వామి, బ్రాహ్మణులచే దయ దయ ఉంచి దాన్ని ధరించండి అన్నాడు. అంటే ఆయన అన్నాడు, ఈ లింగానికే పూజ చేస్తాను అని కనుక మీరందరూ నాకు మాట ఇస్తే ఖచ్చితంగా నేను దీన్ని ఉపసంహరించుకొని
హలో.
హలో సాంబశివరావు గారండి.
అవునండి.
సార్ నమస్తే సార్, నా పేరు శరత్, నేను విజయనగరం నుండి మాట్లాడుతున్నాను.
నమస్తే అండి, చెప్పండి.
సార్ మీ వీడియోస్ నేను యూట్యూబ్లో అవి చూస్తుంటాను సార్ బాగా. ఏం లేదు, మీకు thanks చెప్పుకోవడానికి నేను కాల్ చేశాను. అంటే నేను కూడా ఒక బ్రాహ్మణ్ణి. మీరు చెప్పిన వచ్చిన తర్వాత నేను మా గ్రంథాలు అంతవరకు నేను స్టూడెంట్ సార్, నేను ఎంసీ అయిపోయింది, నేను జాబ్ చేసుకుంటున్నాను.
ఓకే.
మీరు చెప్పిన తర్వాత నేను మా గ్రంథాలు తెచ్చి చదువుకోవడం, దాంతోపాటు బైబిల్ చదువుకోవడం ప్రార్థ ప్రారంభించాను నేను. మీరు చెప్పింది నూటికి నూరు పాలు రైట్ అని నేను మీతో ఏకీభవిస్తున్నాను సార్. దానికి మీకు ధన్యవాదాలు కూడా నేను చెప్పుకుంటున్నాను. ఎందుకంటే భారతం చదువుతున్నప్పుడు కూడా ఎక్కడ చూసినా ఋషులు కానీ దేవతలు కానీ వాళ్ళ వీర్యం కారిపోయింది, దాని నుండి మనిషి పుట్టాడు, అటువంటిదే ఉంది. మీరు రెండు మూడు సందర్భాల్లో శివలింగం గురించి చెప్పినప్పుడు కూడా గత పది పది గంటలకు ముందు మీరు అప్లోడ్ చేసిన వీడియో కూడా చూసి అవి చూసిన తర్వాత నాకే కొంచెం ఇదిగా అనిపిస్తుంది సార్, ఎన్ని సంవత్సరాల నుండి మేము ఇది ఫాలో అవుతున్నాం, ఇంత తెలియకుండా ఇంత అంధకారంలో ఉన్నాం అని. అయితే బైబిల్ చదవడం స్టార్ట్ చేసిన తర్వాత కూడా ముందు ఫ్రాంక్గా చెప్తున్నాను, తప్పు చెప్ ఉన్నది చెప్తున్నాను, తప్పులు పట్టడానికైనా చదివాను, తప్పులు పట్టడానికైనా స్టార్ట్ చేశాను. కానీ చదువుతుంటే దేవుడు పరిశుద్ధుడు అని నా మనస్ఫూర్తిగా ఒప్పుకుంటున్నాను. దానికి మీకు ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను సార్. దేవుడు పరిశుద్ధుడు నేను ఒప్పుకుంటున్నాను సార్. ప్రార్థన చేయండి. నేను నేను కూడా బాప్తిజం తీసుకుందాం అనుకుంటున్నాను సార్. నేను బ్రాహ్మణుడిని, నా పేరు శరత్ సార్. మీరు చెప్పింది అయితే ఏకీభవిస్తున్నాను. మీలాంటి వాళ్ళు ఉండాలి సార్ బోధకులు. ఎంత అంధకారంలో ఉన్నది అనేది నాకు నేనుగా నేను తెలుసుకున్నాను, అది కూడా మీ వీడియోల ద్వారా.
Thank you. దేవుని కృప అండి అంతా.
మీకు ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను సార్ దానికైతే. నిజంగానే మీరు చెప్పింది మీ వీడియోలు చూసిన తర్వాత నేను చదవడం మొదలుపెట్టాను భారతం. కానీ దేవనండి, భారతంలో ఒక్కొక్క స్టోరీస్ చూస్తే భర్తలు భార్యలతో కాకుండా రకరకాల మంది రకరకాల భార్యలతో పిల్లలు కనడం, వాళ్ళు మళ్ళీ వేరే వాళ్ళని కనడం, కనేసి వెళ్ళిపోవడం, ఇలాంటివి చాలా చూసాం సార్. చూసిన తర్వాత ఇన్ని సంవత్సరాల నుండి ఇదా ఫాలో అవుతున్నాం. కానీ బ్యాడ్ థింగ్ ఏంటంటే ఎవరు ఒప్పుకోరు నిజం చెప్తే. మా సొంత ఇంట్లోనే ఒక రకమైన వైరం అయిపోతుంది నాకు ఇప్పుడు,
ఓకే.
ఒప్పుకోవట్లేదు సార్. కొంచెం నా పేరు శరత్ సార్, కొంచెం ప్రార్థనలో పెట్టండి.
తప్పకుండా.
వీలైతే ఈ జీవితం దేవుడి కొరకు బతకాలని అనుకుంటున్నాను. బైబిల్లో పరిశుద్ధత ఉంది సార్, పరిశుద్ధత ఉంది, పవిత్ర పవిత్రత అంటే ఏంటనేది యేసు ప్రభులో ఉందని నేను విశ్వసిస్తున్నాను సార్.
చాలా సంతోషం.
మీకు ధన్యవాదాలు చెప్పుకోవడానికి ప్రత్యేకంగా కాల్ చేశాను.
Thank you, thank you brother.
Thank you sir, ఉంటాను సార్.
ఇంట్లో వాళ్ళు కూడా మారుతారు, ఇబ్బంది ఏం లేదు. మీరు ప్రభువుని స్వీకరించండి,
కొంచెం ఇంట్లో కొంచెం షంటింగ్, ఇంట్లో కొంచెం శోధన ఎక్కువగా ఉంది సార్ బాగా.
విశ్వసించండి, యేసుక్రీస్తుని విశ్వసించండి, మీకేం ఇబ్బంది లేదు. కూడా మీరు సహాయం చేస్తాడు, కుటుంబ సభ్యులను కూడా మారుస్తాడు, ఇబ్బంది.
ఇంట్లో కొంచెం శోధన ఎక్కువగా ఉంది సార్. దాని గురించి సార్ కొంచెం ప్రార్థించండి. ఎందుకంటే శోధన ఎక్కువ ఉంది. ఎలాగంటే ఎన్ని సంవత్సరాలు చేస్తుండి వదిలేస్తున్నావు నువ్వు, నేను మేము చేసిన పూజలు ఊరికనే పోవు, నేను ఎలాగైనా తీసుకొస్తా, ఈ దేవుడు తలుచుకుంటే కొట్టైన బుద్ధి చెప్తాడు. ఈ విధంగా తల్లి మాట్లాడేసరికి కొంచెం బాధ అనిపిస్తుంది సార్. అందుకే కొంచెం ప్రార్థనలో పెట్టండి సార్.
అదే.
సార్ ధన్యవాదాలు సార్, ఉంటాను సార్. Thanks sir, ఉంటాను.
థాంక్.
క్రైస్తవులు ఉన్నారు, ఎంత మూర్ఖత్వంలో ఉన్నారంటే శివుడు అంటే లింగం అంటే లింగానికి వేరే అర్థం చెప్తారు వీళ్ళు. అంటే ఎంత తప్పుగా వీళ్ళు, అంటే వీళ్ళు గ్రంథాలు చదవలేదు కదా, అక్కడ ప్రాబ్లం వస్తుంది. సో శివుడు యాక్చువల్ గా ఎలా ఉంటాడు అంటే, నేను ఒక లింగం అంటే ఏంది, యాక్చువల్ గా లింగం ఇలా ఉంటుంది, ఇది యాక్చువల్ లింగం. ఆ కింద ఏదైతే ఉందో అది యాక్చువల్లీ స్టాండ్. సో వీళ్ళు ఏం చెప్తుంటారంటే ఇవి మర్మాంగాల కిందికి తీసుకుంటారు వీళ్ళు, అది తప్పు. యాక్చువల్ గా కింద ఏదైతే ఉందో అది స్టాండ్, ఈ నల్లది మాత్రమే శివలింగం అన్నమాట. సో ఇది యాక్చువల్ శివలింగం. అంటే ఏదైతే యూనివర్స్ పొర నుంచి వచ్చిందో దాన్ని మనం పూజిస్తున్నాం యాక్చువల్ గా. సో శివలింగం అంటే it is not లింగం అంటే అది ఇది కాదు, it's a universe, universe ని మనం పూజిస్తున్నాం అన్నమాట. సో ఇది ఇప్పుడు ఇది ఒక శివలింగం అన్నమాట. యాక్చువల్ గా ఇలా ఉంటుంది. ఇప్పుడు కొన్ని పాత మన శివలింగాలు తీసుకుంటే ఇక్కడ చూడండి, స్టాండ్ వేరేగా ఉంది, మీద లింగానికి వేరే కలర్ ఉంది. సో శివలింగం అంటే ఏందో మీకు ఒక ఐడియా వచ్చింది వచ్చి ఇప్పటికి. It is the universe.
అది అంటే క్రైస్తవులు అంటే వీళ్ళకి అసలు గ్రంథాలు చదివితే కదా వీళ్ళు, వీళ్ళకేం తెలుసు, వీళ్ళు ఇలా మాట్లాడతారు, తప్పుడు అర్థాలు చెప్తూ ఉంటారు అని ఇతను ఆ వీడియోలో మాట్లాడాడు. ఎవరు గ్రంథాలను చదివి మాట్లాడుతున్నారు, గ్రంథాలను చదవకుండా ఎవరు మాట్లాడుతున్నారో ఈ వీడియో వినిన తర్వాత మీకు ఫుల్ క్లారిటీ వచ్చింది.
సో ఇప్పుడు ఈ బొక్కల డాక్టర్ ఏ చేసినటువంటి ఆరోపణ ఏదైతే ఉందో ఆరోపణలో నిజం ఎంతవరకు ఉందనేది మనం చూద్దాం. అసలు శివలింగం అంటే ఏంది, శివలింగం గురించి వీళ్ళ యొక్క హిందూ మత గ్రంథాల్లో ముఖ్యంగా శివపురాణంలో ఏముంది అనేది మనం ఇప్పుడు ఆ విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. తెలుసుకున్న తర్వాత ఎవరు చెప్పేది అబద్ధం, ఎవరు చెప్పేది నిజం అనేది మీకు క్లారిటీ అనేది వచ్చింది. ఈ శివపురాణంలో శివలింగం గురించి ఏం రాసింది అనేది నేను మీకు వివరంగా అర్థమయ్యేటట్టు ఆధారాలు సహా నేను నిరూపిస్తాను. ఇక్కడ చూడండి, శివమహాపురాణం కోటి రుద్ర సంహిత చాప్టర్ ట్వెల్వ్ శ్లోకాలు వచ్చేసి వన్ ఒకటి నుండి యాభై రెండు వరకు. ఇక్కడ ఇది చూస్తే మనం ఇక్కడ సందర్భం అంతా కూడా నేను ఇక్కడ శ్లోకాలు ప్లస్ ఇంగ్లీష్లో పెట్టాను చూడండి. ఇక్కడ చూడండి, ఇక్కడ all the Brahmanas remained engaged in the worship of Shiva. Once they went to the forest to collect fire wood for yajna అని ఉంది. అంటే ఇక్కడ ఏంటంటే ఈ ఋషులు దారువనంలో కొంతమంది ఋషులు నివసిస్తూ ఉంటారు. ఆ ఋషులు యజ్ఞం కోసం కట్టెలు తేవడానికి అడవికి వెళ్ళారనమాట. ఆయన వాళ్ళు లేని సమయంలో ఋషుల యొక్క భార్యలు ఒంటరిగా ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఆ టైంలో శివుడు వస్తాడనమాట. శివుడు వచ్చినప్పుడు ఎలా ఉన్నాడు చూడండి. అతను he was naked, immensely illustrious, applying ashes over the body, standing there holding his linga, he displayed all sorts of various tricks. అంటే ఇతను ఒంటి నిండా కూడా ఆ బూడిదేదో పూసుకొని నగ్నంగా ఋషుల యొక్క భార్యల దగ్గరికి వచ్చాడు. అతను తన యొక్క ఆ పురుషాంగాన్ని చేత్తో పట్టుకొని వికృతమైనటువంటి చేష్టలన్నీ కూడా చేస్తూ ఉన్నాడు. ఇది ఈ విధంగా ఉంటుంది. దీని తర్వాత ఉన్నటువంటిది మరొకటి వినిపిస్తాను చూడండి. ఇది ఇక్కడ ఈ శ్లోకాలు ఇవన్నీ కూడా ఇచ్చాను అనమాట. అయితే దీని అంతా కూడా నేను తెలుగులో చదివి వినిపిస్తాను, నేను మీకు క్లియర్గా అర్థమై తొందరగా అయిపోద్ది, తెలుగులో చదువుతాను చూడండి. ఇక్కడ ఏమైనా ఉంటుందంటే, దారువనంలో కొంతమంది శివభక్తులైన ఋషులు నివసిస్తుంటారు. యజ్ఞం కోసం పొలాలు తేవడానికి ఋషులు అడవికి వెళ్ళినప్పుడు శివుడు నగ్నంగా ఒంటి నిండా బూడిద పోసుకొని ఒంటరిగా ఉన్న ఋషుల యొక్క భార్యల దగ్గరికి వస్తాడు. తన పురుషాంగాన్ని చేతితో పట్టుకొని వికృత చేష్టలు చేస్తూ ఉన్నాడు. అది చూసి ఋషుల యొక్క భార్యలు కొంతమంది భయపడ్డారు. కొంతమంది శివుడి వద్దకు వెళ్ళి ఆలింగనం చేసుకున్నారు. మరికొంతమంది శివుడి చేతులు పట్టుకొని సరస సల్లాపాలు ఆడుతున్నారు. ఋషులు ఇంటికి వచ్చేసరికి వారి యొక్క భార్యలు నగ్నంగా ఉన్న శివుడిని కౌగిలించుకొని సరస సల్లాపాలతో మునిగి తేలుతూ ఉన్నారు. అది చూసి కోపించిన ఋషులు శివుడి యొక్క పురుషాంగం తెగి పడునుగాక అని శపించారు. వెంటనే శివుని యొక్క పురుషాంగం తెగి నేల మీద పడింది.
తెగిపడిన శివుడి పురుషాంగం స్థిరంగా ఉండకుండా ముల్లోకాలను అగ్నితో దహించి వేస్తూ ఉంది. అది చూసి ఋషులు శివుడిని మళ్ళీ శరణు వేడారు. వెంటనే శివుడు తన పురుషాంగం స్థిరంగా ఉండాలి అని అంటే పార్వతి యొక్క యోనిలో ఉంచి యోనిలో ఉంచితే మాత్రమే స్థిరంగా ఉంటుంది, కనుక పార్వతి వద్దకు వెళ్ళండి అని చెప్పాడు. ఋషులు పార్వతి వద్దకు వెళ్ళి జరిగిన విషయం చెప్పారు. వెంటనే పార్వతి శివుడి యొక్క పురుషాంగాన్ని తన యోనిలో ధరించింది. ఇది దీని యొక్క స్టోరీ ఏదైతే మనం ఇక్కడ ఇవన్నీ చూపించామో వీటిలో ఉన్నటువంటిది అనమాట. అంటే ఇతను ఏమంటున్నాడు, ఎవరు మన బొక్కల డాక్టర్ ఏమంటున్నాడంటే అక్కడ ఉన్నటువంటిది అది ఒక స్టాండ్, ఆ పైన భాగం ధరించి ఉన్నటువంటిది ఏదైతే ఉంటుందో కింద స్టాండ్ అనేది ఉంది. ఆ శివలింగ లింగం అని చెబుతున్నాడు కదా, లింగం అనేటటువంటిది అదేదో ఒక పెద్ద యూనివర్స్, దాని కింద ఒక స్టాండ్ అనేది ఉంది తప్ప అక్కడ వీళ్ళు చెప్తున్నట్టుగా ఎటువంటి మర్మావయవాలకు సంబంధించినటువంటి ఇది కాదు అది అని ఇతను చెప్పాడు. సో ఇక్కడ మనకి చాలా క్లియర్గా ఇక్కడ ఉంది చూడండి. అంటే ఋషులు శివుని శరణు శరణు వేడినప్పుడు అంటే ఆ లింగం అనేది దహించి వేస్తుందయా, దాన్ని ఏదో ఒకటి చేయండి అని చెప్పేసి ఋషులు శివుడి దగ్గరికి వచ్చినప్పుడు ఆ శివుడు ఏమని చెబుతున్నాడు ఇక్కడ చూడండి, ఇక్కడ ఉంది చూడండి. Maheshwara said, O gods, O sages, you listen to my words with reverence. If my linga, అంటే ఇక్కడ బ్రాకెట్లో పెనిస్ అని ఇచ్చాడు చూడండి, లింగ అంటే పురుషాంగం అనమాట, శివుడి యొక్క పురుషాంగం అది, is supported in a vaginal passage. ఈ వ్యాజినల్ ప్యాసేజ్ అంటే మీనింగ్ ఏందయ్యానంటే యోని మార్గం అని అర్థం. స్త్రీలకు ఉంటుంది కదా యోని అనేటువంటిది, ఆ యోని మార్గం అంటే మీనింగ్ వచ్చింది. వ్యాజినల్ అని అంటే యోని అని అర్థం అనమాట. There will be happy happiness అని ఉంటుంది. అప్పుడు ఈయన ఏం చెప్తున్నా నా యొక్క పురుషాంగం అనేది స్థిరంగా ఒక చోట ఉండాలి అని అంటే అది ఒక యోని మార్గంలో మాత్రమే ఉంటుంది అది అని చెబుతున్నాడు. అది కూడా ఎవరిదని చెబుతున్నాడు, Except Parvati no other women can hold my linga అన్నాడు. అంటే పార్వతి యొక్క యోని మాత్రమే నా యొక్క లింగాన్ని ధరించే శక్తి ఉంది ఆ యోనికి మాత్రమే, అంతే తప్ప ఇతర స్త్రీలకు సంబంధించి ఇతర స్త్రీలకు సంబంధించినటువంటి యోని ఏదైతే ఉంటుందో అది మాత్రం నా యొక్క లింగాన్ని భరించే శక్తి వాటికి ఉండదు, కేవలం పార్వతికి మాత్రమే, పార్వతి యొక్క యోనికి మాత్రమే ఉంది ఆ శక్తి అని ఇక్కడ చెప్తున్నాడు అనమాట. ఇది సో ఇక్కడ మనకి చాలా క్లారిటీగా వ్యాజినల్ అనేటువంటి పదం వాడాడు. యోని ప్యాసేజ్, యోని మార్గము, యోని అనేటువంటిది చాలా క్లియర్గా ఇచ్చాడు ఇక్కడ. అయితే ఈ మన బొక్కల డాక్టర్ వీళ్ళందరూ ఏం చెప్తారంటే ఇదంతా కూడా మరి కరెక్ట్ కాదండి, క్రైస్తవులు కొంతమంది ఏదో నింద వేయటానికి ఇలా మాట్లాడుతుంటారు, అసలు అది శివలింగం అని అంటే మర్మావయవాలకు సంబంధించినటువంటి ఇది కాదు, అది అసలు దానికి దీనికి సంబంధమే లేదు అని ఇతను చెప్తున్నాడు. స్టాండ్ స్టాండ్ అంటున్నాడు పొద్దుగుడు. స్టాండ్ అని అంటే ఏంది, పైన ఉన్నటువంటి ఆ లింగం కింద ఉన్నటువంటిది అంటే అది ఒక స్టాండ్ అంట, స్టాండ్ అని చెప్తా ఉన్నాడు. సో ఆ స్టాండ్ ఏంటిది అనేది ఇక్కడ రాశాడు చూడండి క్లియర్గా, పార్వతి యొక్క యోని ఆడ ఉన్నటువంటిది, అది పార్వతి స్టాండ్ తప్ప ఇంకో స్టాండ్ కాదు అది. కాబట్టి ఈ బొక్కల డాక్టర్ కానీ లేదంటే మమ్మల్ని విమర్శిస్తున్నటువంటి మతోన్మాదులు కూడా నిజం తెలుసుకోండి. ఇక్కడ ఈ ఉన్నటువంటి విషయాలు అంటే మీరు గ్రంథాలు ఎవరు చదువుతున్నారు ఎవరు చదవరు అనేది మీకు అర్థం అవ్వాలి, ముఖ్యంగా హైందవ సహోదరులకి. ఈ విమర్శలు చేస్తూ మమ్మల్ని విమర్శిస్తున్నటువంటి ఈ మతోన్మాదులు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా బొక్కల డాక్టర్ లాంటి వాళ్ళు, వాళ్ళు చదవరు గ్రంథాలని. చదివితే వాళ్ళు ఆ విధంగా చెప్పరు అనమాట. ఆ విధంగా వాళ్ళు అబద్ధాలు చెప్పరు. ఇది చూడండి, ఇక్కడ వ్యాజినల్ అనేటువంటిది అది యోని అనమాట, అది స్టాండ్ కాదు. బొక్కల డాక్టరు భాస్కర్ రాజు గారు మీరు జాగ్రత్తగానండి, వ్యాజినల్ అనేటువంటిది అంటే అది స్టాండ్ కాదు, దాన్ని ఏమంటారంటే యోని అంటారు. స్త్రీలకు ఉండేటువంటి యోని, అది కూడా పార్వతి యొక్క యోని, అది మాత్రమే శివుడి యొక్క పురుషాంగాన్ని ధరించే శక్తి ఉందని చెప్పి ఆ ఋషులకి ఇక్కడ శివుడు చెబుతున్నాడండి. మీ దగ్గర కూడా ఈ పుస్తకం ఉందని పొద్దుగులు చూపిస్తుంటారు కదా, ఒకసారి దీన్ని చదువుకోండి, మీరు తెలిసింది ఎవరు పుస్తకాలు చదువుతున్నారు, చదవకుండా ఎవరు మాట్లాడుతున్నారు అనేది మీ క్లారిటీ వచ్చింది అనమాట. సో మరి సహోదరులందరూ కూడా విషయాలను తెలుసుకోవాలి. ఏ విధంగా హైందవ సహోదరుల్ని ఇలాంటి మతోన్మాదులు మోసం చేస్తున్నారో తెలుసుకోవాలి. ముఖ్యంగా హైందవ సహోదరులు జాగ్రత్త పడండి. మీ గ్రంథాల్లో ఉన్నది ఉన్నట్టు చెప్పేది మేము మాత్రమే. ఈ మతోన్మాదులు పొరపాటును కూడా మీకు నిజాలు చెప్పరు, నిజాలన్నీ కూడా దాచిపెట్టి అబద్ధాలు చెప్తూ ఉంటారు. కాబట్టి మా వీడియోలు మీరు ఫాలో అవ్వండి, ఇలాంటి నిజాలు తెలుసుకోమని మీకు నేను మనవి చేస్తాను.